హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Good afternoon. ఈరోజు మీడియా ఏంటి, సోషల్ మీడియా ఏంటి, వాటి ప్రభావం దేశం మీద ఎలా పడుతుంది, వాటిని ఎవరు నియంత్రిస్తున్నారు, వారికి రాజ్యాంగపరమైన లేదా న్యాయపరమైన చట్టపరమైన అధికారాలు హక్కులు ఏంటి, వాళ్ళు ఎంతవరకు వాళ్ళు పరిధిలో ఉండాలి, ఎంత పరిధిలో దాటాలి, దేశ ప్రభావం మీద వాళ్ళు ఎంతవరకు ప్రభావం చూపెట్టాలి, అసలు ఒరిజినల్గా మీడియా అంటే ఏంటి, ఇప్పుడున్న మీడియా సంస్థలు ఏం చేస్తున్నాయి, ఎవరి కోసం పనిచేస్తున్నాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మామూలుగా న్యూస్ అంటే ఏంటంటే, న్యూస్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ, మీడియా అనేది ఏంటంటే ఒక దేశంలో కానీ ఒక ప్రాంతంలో కానీ ఆ రోజు లేదా ఆ సమయంలో జరిగినటువంటి సమకాలీన అంశాలని ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా, ఎటువంటి తప్పుడు అన్వయం లేకుండా, వారి సొంత అభిప్రాయాలను చోటు చేయకుండా ఏం జరిగిందో రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఆ సమాజంలో కానీ వాటిని యాజ్ it ఈజ్గా రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు లేదా సమాజానికి అందివ్వటమే మీడియా రోల్. ఇది స్పష్టంగా మీడియాకు ఉన్నటువంటి హక్కులు కానీ అధికారం కానీ. సో దీని ఎందుకు ఇది ఇవ్వాల్సిన అవసరం వచ్చిందంటే, రాజకీయ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, అధికార వ్యవస్థ దేశ ప్రజల కోసం చేస్తున్నప్పుడు, వారికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు వాటిని ఆ దేశ ప్రజలకు స్పష్టంగా, దాపరికం లేకుండా, ఎటువంటి వక్రీకరణ లేకుండా అందివ్వవలసిన బాధ్యత ఆయా సంస్థ, మీడియా సంస్థలకు ఉంటుంది. అందులో వాళ్ళకి వచ్చే లాభం ఏంటి మీరు అనొచ్చు. సో న్యూస్ యాజ్ it ఈజ్గా ప్రచారం చేస్తే, న్యూస్ యాజ్ it ఈజ్గా రాస్తే ఆ మీడియా సంస్థలకి వచ్చే లాభం ఏంటి అనొచ్చు. అందుకని ఇక్కడ రాజ్యాంగంలో పొందుపరచకపోయినప్పటికీ కూడా, చెప్పకపోయినప్పటికీ కూడా రాజ్యాంగానికి మీడియా సంస్థల రాజ్యాంగంలో ఫోర్త్ ఎస్టేట్గా వాళ్ళు అభివర్ణించడం జరిగింది. ఫోర్త్ ఎస్టేట్ అంటే సమాజానికి నాలుగు పిల్లలు, ప్రజాస్వామ్య దేశాల్లో నాలుగు పిల్లలు, మూడు పిల్లర్లు ఉంటాయి. న్యాయ వ్యవస్థ, చట్టసభలు చేసే పార్లమెంటు, శాసన రంగం అంటారు, ఇది రెండవది.
తర్వాత అధికార స్వామ్యం అంటే వాళ్ళు చట్టసభల్లో తీసుకున్న నిర్ణయాలని, ప్రజా సంబంధ ప్రజాహిత నిర్ణయాలని అమలు చేసేదానికి సంబంధించి బ్యూరోక్రసీ అంటారు ఇంగ్లీష్లో. లెజిస్లేటివ్, బ్యూరోక్రసీ అండ్ జ్యుడిషియరీ మూడు వర్గాలను మూడు ఎస్టేట్లుగా పేర్కొంటూ నాలుగో ఎస్టేట్గా మీడియాని రాజ్యాంగకర్తలు ఆ సమయంలో రాజ్యాంగం రాసేటప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ విధంగా వారికి నాలుగో ఎస్టేట్ హోదా ఇవ్వటం జరిగింది. సో వీరు చేయవలసిన ఈ బాధ్యత నెరవేరిస్తే ప్రభుత్వ పరంగా వారికి సహకరించడానికి ప్రభుత్వ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి సాధకులుగా ఉన్నటువంటి ఈ మీడియా సంస్థలు, అది ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ, వీళ్ళకి వాళ్ళ సర్క్యులేషన్ బట్టి, వాళ్ళ మెంబర్షిప్ బట్టి వాళ్ళ కొన్ని ప్రకటనలు ఇచ్చి వారిని ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాలు తర్వాత చట్టాలు రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ఆ ఫోర్త్ ఎస్టేట్ అనే అంశాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, దేశ ప్రభుత్వాలు కానీ, అటానమస్ సంస్థలు కానీ, ఇంక్లూడింగ్ కోర్ట్స్ కానీ వారికి యాడ్స్ రూపంలో ఇస్తూ ఆ పత్రికల్ని, ఆ మీడియా సంస్థల్ని ఆర్థికంగా ఆదుకుంటుంది. సో కాబట్టి వారు నిజాయితీగా ఉండటం అనేది రాజ్యాంగం నిర్దేశించింది, నిష్పక్షపాతంగా ఉండటం అనేది రాజ్యాంగం నిర్దేశించింది. ఎవరి పక్షాన అంటే ఏ రాజకీయ పక్షాన కానీ, ఏ రాజకీయ సంస్థ పక్షాన కానీ, లేకపోతే ఒక కులం వైపు కానీ, ఒక మతం వైపు కానీ, ఒక వర్గం వైపు కానీ, ఒక ప్రాంతం వైపు కానీ పక్షపాతం చూపెట్టకుండా దేశంలో జరిగినటువంటి సమకాలీన అంశాలను యాజ్ it ఈజ్గా దేశ ప్రజలకు చేరవేయవలసిన బాధ్యత, న్యూట్రాలిటీ అంటే ఎటువైపు బెండ్ అవ్వకుండా, ఎటువైపు దాన్ని ఏమంటారు, న్యూట్రాలిటీ అంటే సో ఎవరికి పక్షపాతం లేకుండా వాళ్ళకి చూపెట్టాల్సిన బాధ్యత, రాయాల్సిన బాధ్యత మీడియా మీద ఉందని రాజ్యాంగం స్పష్టంగా నిర్దేశిస్తుంది. దీన్ని ఒక రకంగా సోషల్ మీడియా రాకముందు దాన్ని మీడియాగా చూసాము. అంటే ఒకప్పుడు మనకి టీవీ ఛానల్ లేనప్పుడు ప్రింట్ మీడియా అనేవాళ్ళు, అంటే మీడియా అనేవాళ్ళు. ఆ తర్వాత ఎలక్ట్రానిక్స్ వచ్చిన తర్వాత, టీవీలు వచ్చిన తర్వాత దాని ఎలక్ట్రానిక్స్ మీడియాగా యాడ్ అయింది. అంటే మీడియా నుంచి ఎలక్ట్రానిక్స్ మీడియా వచ్చిన తర్వాత దాన్ని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్స్ మీడియా అన్నారు. ఇవాళ ఇంకా కాలం అప్డేట్ అయ్యి, సొసైటీ అప్డేట్ అయ్యి, టెక్నాలజీ వరల్డ్ వైజ్గా వచ్చిన తర్వాత, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత ఇవాళ print, electronics and social media ఈ మూడు వర్గాలుగా మీడియా ఉంది. సో ఇంకోటి ఫోర్త్ ఎస్టేట్ మీడియా చెప్పుకున్నప్పుడు ఇవాళ సోషల్ మీడియాని మనం ఫిఫ్త్ ఎస్టేట్గా మీకు అన్అఫీషియల్గా పరిగణించడం జరుగుతుంది. ఈ ఫిఫ్త్ ఎస్టేట్ అనే సోషల్ మీడియా ఏదైతుందో ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, ఎక్స్ కావచ్చు, ఇలా రకరకాల ఏవైతే మాధ్యమాలు ఉన్నాయో వీటన్నిటిని కూడా, వాట్సాప్ కానీ ఇవన్నీ కూడా మనం సోషల్ మీడియా చూస్తాము. దీన్ని అనేక దేశాల్లో దీన్ని మీకు అన్అఫీషియల్గానే ఫిఫ్త్ ఎస్టేట్గా చూస్తున్నారు. అంటే ఆ ఫోర్త్ ఎస్టేట్కి సమానంగాను చూస్తున్నారు.
అయితే ఇది ఈ రెండు మీడియాల మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం. ఇక్కడ మనం చూస్తే భారతదేశంలో కానీ రాష్ట్రంలో కానీ చూస్తే ఈ మీడియా అనేది తమ శక్తిని లేదా తమ పరిధిని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలకి మించిన దానిగా ఊహించుకుంటూ, మించిన దానిగా ప్రచారం చేసుకుంటూ, మించిన దానిగా ప్రవర్తిస్తూ చట్టాలకి, రాజ్యాంగానికి, న్యాయ వ్యవస్థకి అతీతంగా అంటే ఎక్కువ అనే భావనలో ఉన్నారు. ఎంత ఎంత విపరీత ధోరణిలోకి వెళ్ళిపోయారంటే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కానీ నేషనల్ మీడియా కానీ చూస్తే కోర్టులు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లను కూడా కామెంట్ చేసే స్థితికి వాళ్ళు వెళ్ళారు. లేదా కోర్టు అంశాల్లో ఉన్నటువంటి వాటిని కూడా వీళ్ళు టీవీలలో కూర్చొని చర్చలు చేస్తూ జడ్జిమెంట్లు మాత్రం ఇవ్వట్లేదు, కానీ అన్ని రకాల ఆర్గ్యుమెంట్ చేస్తూ ఇవాళ మీడియా ఆ స్థాయికి మేము న్యాయ వ్యవస్థని శాసించగలము, అధికార వ్యవస్థని అంటే అధికారులు వాళ్ళు ఎప్పుడో పక్కన పెట్టేసి, అంటే వాళ్ళు ఎప్పుడో వాళ్ళ అధికారుల కంటే మేమే గొప్ప అనే ఆ స్థాయికి వెళ్ళిపోయారు. ఇవాళ రాజకీయ నాయకుల చేతికి వెళ్ళిపోయారు. ఇవాళ అన్ని రకాల వ్యవస్థలని కాదని మీడియా అంటే ఒక 10 కోట్లు పెట్టి ఒక టీవీ ఛానల్ పెట్టి లేదా ఒక పేపర్ పెట్టుకుంటే మేము ఎవరినైనా తూలనాడొచ్చు, ఎవరి మీదైనా అసత్య ప్రచారాలు, సత్య ప్రచారం, వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు కూడా మేము వెళ్ళొచ్చు అనేటువంటి ఒక అహంకార పూరితటువంటి వ్యవస్థ ఈరోజు మీడియా రూపంలో మనకు కనిపిస్తూ ఉంది. సో ఈ మీడియా ఎవరి కంట్రోల్లో ఉంటుందో మనం చూస్తే ఈ మీడియా అనేది రాజకీయ పార్టీల కంట్రోల్లో ఉంటుంది, కొన్ని కులాల కంట్రోల్లో ఉంటుంది, కొన్ని మతాల కంట్రోల్లో ఉంటుంది, అలాగే డబ్బున్న వారి పక్షాన, కార్పొరేట్ పక్షాన ఈ మీడియా ఉంటుంది. సో భారతదేశంలో ఉన్నటువంటి ఒక వ్యవస్థను తీసుకుంటే 140 కోట్ల జనాభాలో ఒక 10 రాజకీయ పార్టీలకు, కొద్దిమంది కార్పొరేట్ శక్తులకు ఈ మీడియా మొత్తం అమ్ముడు పోయింది. వాళ్ళ కనుసన్నల్లోనే వాళ్ళకు లబ్ధి చేరే విధంగానే పనిచేస్తుందనే విషయం మనం స్పష్టంగా తెలుసు. అంటే సాంప్రదాయ మీడియా ఏదైతుందో, టీవీ కానీ ఎలక్ట్రానిక్స్ మీడియా ఏదైతుందో అమ్ముడు పోయటానికి ఎక్కువ అవకాశం ఉంది, అమ్ముడు పోతున్నది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తే, ఈవెన్ ఢిల్లీలో చూసినా కానీ మీడియా మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ అనుకూలంగా ఉన్న మీడియా కనిపిస్తుంది. మీ గతంలో చూస్తే సో వాళ్ళ ఒక పద్ధతి ప్రకారం, అంటే వాళ్ళు ఎవరికైతే వాళ్ళ ప్రభుత్వాలు ప్రతిపక్షాలు పడవనుకుంటున్నారో వాళ్ళ మీద ఒక పద్ధతి ప్రకారం ఆ మీడియా కథనాలు రాసుకుంటూ ఆ ప్రభుత్వాలని డైల్యూట్ చేస్తూ ఆ ప్రభుత్వాల మీద ప్రజా వ్యతిరేకతని పంపించారు. అంటే అక్కడ నీతి న్యాయము, అది తప్పు, ఇది రైటు, అది జరిగింది, అది లేదు అక్కడ. మేము ఒక పార్టీకి అనుకూలంగా ఉన్నాం కాబట్టి, మేము ఒక మత సంస్థకు అనుకూలంగా ఉన్నాం కాబట్టి, మాకు మా పార్టీకి మా మత సంస్థకి పడని రాజకీయ పార్టీలని, అధికారంలో ఉన్న పార్టీలు మనం ఇబ్బంది పెట్టడమే దానికి వాళ్ళు కృషి చేస్తూ ఉన్నారు. అందులో సక్సెస్ కూడా అయ్యారనే విషయం కూడా మనకి ఢిల్లీలో చూసినప్పుడు కేజ్రీవాల్ మీద జరిగిన ప్రయోగం అదే జరిగింది. ఢిల్లీలో అసలు లిక్కర్ స్కామ్ కానే కాదు అది. లిక్కర్ స్కామ్ అక్కడ కూడా స్కామ్లో ఒక పాలసీలో స్కామ్ ఉండదు. ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ అయితే దాని మీద ఖర్చు పెడితే అది స్కామ్లా కన్వర్ట్ అవుతుంది. అంటే 100 కోట్లు కేటాయిస్తే 80 కోట్లు ఖర్చు పెడితే 20 కోట్లు స్కామ్ జరిగింది అనొచ్చు. అక్కడ ఢిల్లీ స్కామ్లకు సంబంధించి ఎక్కడ కూడా ఒక పాలసీ మీదనే వాళ్ళు కేసులు బుక్ చేశారు. ఒక పాలసీ, ఒక లిక్కర్ పాలసీలోనే కొంతమందికి అనుకూలంగా కొంతమందికి అనుకూలంగా లేదు, ఇందులో కరప్షన్ జరిగిందని దాన్ని అడ్డం పెట్టుకొని ఢిల్లీలో ఎప్పుడైతే కేజ్రీవాల్ అధికారంలోకి వచ్చిన కాడ నుంచి, అంటే లాస్ట్ టర్మ్ అధికారంలోకి వచ్చిన కాడ నుంచి కంటిన్యూస్గా లిక్కర్ కేసు అనే దాన్ని బుక్ చేసేసి ఆ ఢిల్లీ కాకుండా దేశవ్యాప్తంగా దాని ప్రభావం దేశం మొత్తం ఢిల్లీలో అవినీతి జరిగిందనే ఒక అంశాన్ని ప్రొజెక్ట్ చేయడానికి తెలంగాణలో కవితను అరెస్ట్ చేశారు. తర్వాత ఏపీలో ఇంకొంతమందిని మాగంటి ఫ్యామిలీ అరెస్ట్ చేశారు. కర్ణాటకలో, ఢిల్లీలో, మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో, ఇలా అంటే అన్ని రాష్ట్రాల వాళ్ళు ఢిల్లీలో అవినీతి జరిగింది అని ఒక నమ్మేలాగా, ఒక అంటే దేశవ్యాప్తంగా నమ్ముతుందంటే లోకల్ ప్రజలు ఓటర్స్ కూడా ఎలా నమ్ముతారు, నమ్మిస్తారు కదా ఆలోచనతోని కంటిన్యూస్గా ఒక 3 సంవత్సరాలు ఆ లిక్కర్ కేసుని ఢిల్లీ ప్రజల మీద రుద్ది ఇవాళ ఢిల్లీలో ఆమ్ ఆద్మీ ప్రభుత్వ అవినీతి ప్రభుత్వంగా ప్రస్తావించి వాళ్ళ ఎలక్షన్లో వెళ్ళటం జరిగింది. ఇవాళ అదే ప్రయోగం పశ్చిమ బెంగాల్ మీద జరుగుతుంది కూడా. పశ్చిమ బెంగాల్లో ఏ అంశాలు ఎన్నుకున్నారు? 2 అంశాలు ప్రధానంగా ఈ నేషనల్ మీడియా ఎన్నుకోవడం జరిగింది. ఒకటేంది, అక్కడ జరిగే అత్యాచారాలను పెద్ద ఎత్తున ప్రచారం చేయటం. రెండోది, అక్కడ వస్తున్న బంగ్లాదేశ్ నుంచి వస్తున్న వలసదారుల్ని పెద్ద ఎత్తున చూపించడం, వారిని లోకల్గా ఉన్నటువంటి స్థానిక హిందువుల మీద శత్రువులుగా చూపెట్టే ప్రయోగం జరుగుతుంది. సో ఆ రెండు అంశాలను బేస్ చేసుకొని ఇవాళ బంగ్లాదేశ్లో పశ్చిమ బెంగాల్ ఏదైతుందో చిన్న అంశం జరిగినా కానీ దాన్ని పెద్ద ఎత్తున జాతీయ మీడియాలో డిబేట్ల మీద డిబేట్లు పెట్టి పశ్చిమ బెంగాల్లో ఆడపిల్లలకు రక్షణ లేదు అనే ఒక స్ట్రాంగ్ ప్రొజెక్షన్ ఇచ్చేలాగా ఇవాళ మీడియా పనిచేస్తుంది. గత సంవత్సరం జరిగినటువంటి ఒక మెడికల్ స్టూడెంట్ అయితే ఎక్కడి నుంచి మొదలు పెడితే నేను రీసెంట్ జరిగిన ఐఐఎంలో జరిగిన దాన్ని కూడా వాళ్ళు అదే అంటే కంటిన్యూస్గా ఏం జరిగినా కానీ అదే మిగతా ప్రాంతాలు చూస్తే, బీజేపీ పాలిత ప్రాంతాల్లో చూస్తే ఇంతకంటే నీచమైన, ఇంతకంటే ఘోరమైన, ఇంతకంటే ఆకృత్యాలు జరుగుతున్నాయి. ఇవాళ మధ్యప్రదేశ్లో ఒక అతను బీజేపీ నాయకుడు తాగి ఒక ట్రైబ్ అబ్బాయి మీద ముఖం మీద మూత్రం పోసాడు, అది ఎక్కడ అవ్వలేదు. ఇవాళ ఉత్తరప్రదేశ్లో గ్రామ గ్రామాన ఎస్సీల పట్ల, బీసీల పట్ల, కింది వర్గాల పట్ల దాడులు విచక్షణ రహితంగా జరుగుతుంటే అది మధ్యప్రదేశ్లో కావచ్చు, గుజరాత్లో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, యూపీలో కావచ్చు, ఇత అన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీలు అన్ని రాష్ట్రాలు జరిగినప్పుడు కూడా దాన్ని ఎక్కడ కూడా మీడియా ప్రచారం చేయడం లేదు. మొన్న ఒరిస్సాలో కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక మున్సిపల్ కమిషనర్ని స్థానిక బీజేపీ నాయకులకి ఏదైనా పని చేయలేదని చెప్పేసి రోడ్డు మీద ఈడ్చుకుంటూ కొట్టారు. సో అంత మాత్రం చేత మీడియా మొత్తం కూడా ఒరిస్సాలో ఐఏఎస్ ఆఫీసర్ల లక్ష్యం లేదు, ఐపీఎస్ లక్ష్యం లేదని ఎక్కడ మాట్లాడటం లేదు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఒక ఎగ్జాంపుల్గా ఉన్నాయి కాబట్టి. అంటే ఒక మీడియా అనేది ఒక రాజకీయ పార్టీ కొమ్ము కాస్తూ ఎలా దేశ ప్రజలని చేస్తున్నారనేది మనం ఒకటి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చూస్తే చిన్న ఎగ్జాంపుల్స్, పెద్దగా ఏం లేదు, 2-3 ఎగ్జాంపుల్స్. అంటే మీడియా ఎలా మ్యానిపులేట్ చేస్తుంది, ఎలా జనాలు మోసం చేస్తుంది అనేది మనం 2 నిమిషాలు మనం ప్రధానంగా చూస్తే, ఒకటి, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ మీటర్స్ పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది ఇంటి కరెంట్ బిల్లు సంబంధించి. అదే విషయాన్ని ఎలక్షన్కి ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినప్పుడు అసలు పెద్ద ఎత్తున గొగ్గోలు పెట్టి మీడియా కథనాలు రాశారు. ఇవాళ అదే ప్రభుత్వం మారిన తర్వాత అదే స్మార్ట్ మీటర్లు పెట్టినప్పుడు మీకు స్మార్ట్ మీటర్లే స్మార్ట్గా ఉంటాయి, మీకు ఇదే ఇబ్బంది ఉండదని ప్రచారం చేస్తున్నారు. సో మీడియా వెంటనే 2 టైప్స్ అటు ఇటు ప్లేట్ అటు అని తిప్పారు. అంతేకాకుండా ల్యాండ్ టైటిల్ సంబంధించి కూడా అదే విషయం వాళ్ళు ప్రస్తావన చేశారు. ఇంకా చెప్పుకోపోతే జగన్ వాళ్ళ బాబాయ్ హత్య కూడా 2019 నుంచి మొదలు పెడితే 24 ఎలక్షన్ల వరకు కూడా సిబిఐ ఎంక్వైరీ ఉన్నప్పటికి కూడా దాని మీద రోజుకు 5-6 గంటలు డిబేట్లు పెట్టి అన్ని టీడీపీ అనుకూల మీడియాలో చర్చలు పెట్టి జడ్జిమెంట్లు మాత్రం ఇవ్వలేకపోయారు. వాళ్ళకి రైట్ లేదు, కానీ ఉంటే ఇచ్చేవాళ్ళేమో అనే విషయంగా మనం చూసాం. అది అంటే మీడియా ఎంత పక్షపాతంగా ఉంటే దేశానికి ఎంత ప్రమాదం అనేది ఇవాళ మనం, అంటే వాళ్ళు అనుకుంటే వాళ్ళు అనుకున్న మీడియా, వాళ్ళు అనుకున్న వ్యక్తులకు పార్టీలకు సపోర్ట్ చేయాలంటే అది ప్రజలకు ఎంత వ్యతిరేకమైన ఎంత నష్టం జరిగినా కానీ వాళ్ళకి ఆర్థికంగా లాభం చేకూరుస్తున్నారు కాబట్టి ఇవాళ దాన్ని అనుకూలంగా ప్రజలకి దాన్ని ట్యూన్ చేస్తున్నారు. సో అది వాళ్ళ లబ్ధిదారులు కాబట్టి ఇవాళ మనం చూస్తే ఎంత ఒక ఆంధ్రప్రదేశ్లోనే గత 2019 నుంచి 24 వరకు రాష్ట్ర ప్రభుత్వం రకరకాల మీడియా సంస్థలకు ఇంక్లూడింగ్ సాక్షి వాళ్ళకి 500 కోట్ల రూపాయలు ప్రకటన రూపంలో ఇచ్చారు. 500 మొత్తం ఎలక్ట్రానిక్స్ ప్రింట్ మీడియా, దాంట్లో ఒక 100 కోట్లు సాక్షికి ముట్టినాయి అని చెప్తున్నారు. సో 100 కోట్లు సాక్షి ముడితే 80 కోట్లను ఖచ్చితంగా ఈనాడికి, ఒక 50 కోట్లను ఆంధ్రజ్యోతికి ముట్టే అవకాశం ఉంది. మిగతా చిన్న చెప్పారు. అంటే ఏంటంటే 500 కోట్ల రూపాయలు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం మీడియా వాళ్ళకి ఇచ్చి పెంచి పోషిస్తున్నారు. అది ఏ పార్టీ అయినా సరే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే మీడియా సంస్థలకి వాళ్ళ పెంపుడు కుక్కల్లాగా పెంచుకుంటూ ఇవాళ వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఇస్తూ వాళ్ళ అనుకూల ప్రచారాన్ని, వాళ్ళ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు తీసుకున్న ప్రజలకు బాగుందని చెప్పే ప్రయత్నం, అది వ్యతిరేకంగా ఉన్న ఏం నష్టం జరగలేదని. సో ఒక రకంగా ఏంటంటే ప్రజల మైండ్ సెట్ని వాళ్ళ పార్టీలను తీసుకున్న నిర్ణయానికి వాళ్ళు మద్దతు ఇచ్చే లేదా వాళ్ళకి రాజకీయ లబ్ధి చేసే కులం పేరు మీద ఆ బంధం కుదరవచ్చు. ఒక్కొక్క పార్టీకి, ఒక మీడియా సంస్థకి ఆ డబ్బు పరంగా బంధం కుదరవచ్చు, లేదా కుల పరంగా బంధం కుదరవచ్చు, మతపరంగా బంధం కుదరవచ్చు. ఇవాళ అన్నీ కూడా ఇవాళ మీడియా ఉంది, మేము ఏమైనా చెప్తాము, మేము ఏమైనా రాస్తాము, మేము ఏమైనా చేయొచ్చు, ఏమైనా మేము ఎవరి మీదైనా ఎంత పెద్దవాడైనా ఎంత చిన్నవాడైనా మాకు సంబంధం లేదు, మా చేతిలో ఒక 10 కోట్ల రూపాయల టీవీ ఛానల్ ఉంది కాబట్టి, ఒక 10 కోట్ల రూపాయల పేపర్ ఉంది కాబట్టి మేము ఏమైనా రాయొచ్చు, ఏమైనా ప్రచారం చేయొచ్చు, ఎంత నీచానికైనా దిగజారొచ్చు, ఎంత రాజకీయ పార్టీలు మేము భజన కూడా చేయొచ్చు, వాళ్ళ అనుకూల రకంగా రాయొచ్చు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ధోరణిలో ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉంది. అదే పరిస్థితి నేషనల్ మీడియాలో కూడా ఉంది. సో అందుకనే సో మీడియా గురించి ఒక ఆయన ఏమంటారంటే, ఆ మీడియా ఎలా అంటే మీడియా ప్రభావితం ఏంటంటే ఒక ముక్కలో చెప్పాలంటే, media controls, media dictates, media rules. అంటే మీడియా వాళ్ళు అనుకున్న అంశాల వైపు, వాళ్ళు అనుకున్న వ్యక్తులకు, వాళ్ళు అనుకున్న పార్టీలకు రాష్ట్ర ప్రజలు ప్రభావితం అయ్యేలాగా వాళ్ళ మైండ్స్ని కంట్రోల్ చేస్తూ, వాళ్ళ మైండ్స్ని డిక్టేట్ చేస్తూ ఫైనల్గా రూల్ చేస్తున్నారు అనేది దీని యొక్క సారాంశం. So media controls people minds, media dictates people and media rules people. అసలు ప్రభుత్వాలు కాదు, మీడియా డిసైడ్ చేస్తుంది అనేది ఇవాళ మనం చెప్పుకోవాల్సిన అవసరం. సో ఇది ఒకటి. సో ఈ మధ్యలో ఏంటంటే గత సంవత్సరంలో ఐక్యరాజ్యసమితిలో ఒక రిపోర్ట్ ఇచ్చారు, భారతదేశానికి సంబంధించి ఎవరు ఈ దిక్కుమాలిన మీడియా ప్రభావంలో పడుతున్నారు, ఎవరు వాళ్ళ నియంత్రణకు గురవుతున్నారు, ఎవరు వాళ్ళు చెప్పిన అంశాలన్నీ ప్రగాఢంగా నమ్ముతున్నారు అనేది చాలా స్పష్టంగా ఒక సర్వే రిపోర్ట్ చెప్పడం జరిగింది. ఆ సర్వే రిపోర్ట్ ప్రకారం భారతదేశంలో 70% మంది ఈ వీటి ప్రభావం పడుతుందని చెప్తున్నారు. సో దీనికి ముందు ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియా. సోషల్ మీడియా ఇవాళ వచ్చిన తర్వాత ఎవరు దాన్ని కంట్రోల్ చేస్తున్నారంటే దాన్ని ఎవరు కంట్రోల్ చేయడం లేదు, ఇండివిజువల్ వ్యక్తులే కంట్రోల్ చేస్తున్నారు. ఎవరికి వాళ్ళే పెట్టుకుంటున్నారు, అది నచ్చింది నచ్చింది అవన్నీ వాళ్ళే పెట్టుకుంటున్నారు. కాకపోతే దీంట్లో ఏంటంటే ఎవరి నియంత్రణ ఉండదు, మనకు తోచింది మనకు నచ్చింది పెట్టుకుంటాం. వచ్చిన కొత్తలో ఎవరికో తన గురించి గొప్పగా చెప్పుకోవడానికి, తను సాధించిన విజయాలను కానీ తన ఎంటర్టైన్మెంట్ కానీ పెట్టుకునే వాళ్ళు ఇవాళ వచ్చిన తర్వాత సోషల్ మీడియా ప్రభావం బలంగా వచ్చిన తర్వాత ఇవాళ మెయిన్ మీడియా కూడా ఇవాళ అంటే సాంప్రదాయ మీడియా కూడా లేదా రాజకీయ పార్టీలు కూడా అన్ని రకాల వ్యక్తులు కూడా ఇవాళ సోషల్ మీడియాకి ఎంట్రీ అవ్వటం జరిగి ఇవాళ సోషల్ మీడియాని కూడా ఒక రకమైన గబ్బు పట్టించే స్థితికి తీసుకొచ్చి ఇవాళ సోషల్ మీడియా నియంత్రించాలి అని ఒక ప్రచారం చేస్తూ చట్టాలు కూడా తీసుకొస్తున్నాయి. ఎందుకంటే సోషల్ మీడియా అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది, ఎవరి చేతిలో ఉండదు, ఎవరి ప్రభావం ఉండదు, వాళ్ళు నచ్చింది పెడతారు. కాబట్టి ఇవాళ దాన్ని కూడా మనం దాన్ని నియంత్రిస్తే ఇవాళ మన సాంప్రదాయ మీడియా ఏదైతే మనం కొనుక్కునే మీడియా ఉందో ఏదైతుందో అది మన మాట వింటుంది కాబట్టి, డబ్బులు ఇస్తున్నాం కాబట్టి మన మాట వింటుంది కాబట్టి, మన కులం కోసం, మన పార్టీ కోసం, మన వర్గం కోసం ఈ మీడియా పనిచేస్తుంది కాబట్టి సోషల్ మీడియా నియంత్రించాలని చెప్పేసి వాళ్ళు తెగ విధాల ప్రయత్నం చేస్తున్న విషయం మనకు తెలుసు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకనొక టైంలో సోషల్ మీడియా కేసుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయాలని కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు. అది అవ్వలేదనుకున్న అది వేరే విషయం. సో ఇవాళ ఐక్యరాజ్యసమితి తీసుకున్న విషయం ఏంటంటే సోషల్ మీడియా ఎవరు బారిన పడుతున్నారు, ఎవరు దాంట్లో ఎక్కువ ఈ చెడ్డ ప్రచారం. సో ఈ సోషల్ మీడియా ద్వారా కానీ మెయిన్ మీడియా ద్వారా కానీ జరిగేది ఏంటంటే పార్టీలు, మత సంస్థలు, కుల సంస్థలు, బెట్టింగ్ యాప్స్, సినిమా వాళ్ళ సొల్లు స్టోరీలు, తర్వాత జాతకాలు, మూఢనమ్మకాలు, స్వాములు, సన్నాసులు, అన్ని రకాల మత కార్యక్రమాలు కూడా, అది ఈ మతం ఆ మతమేనే కాదు, అన్ని రకాల కార్యక్రమాలు కూడా ఇవాళ సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్ని పెద్ద ఎత్తున తప్పుడు విధానాల వైపు, తప్పుడు ఆలోచనల వైపు గందరగోళం గురి చేస్తూ ఇవాళ దేశంలో ఒక చీడ పురుగులా తయారవ్వడానికి ఈ సోషల్ మీడియాలో ఈ శక్తులు ఎంటర్ అవటం వల్ల ఒక ప్రజల చేతిలో ఒక మీడియా కూడా కొంతవరకు మిస్యూజ్ అవటానికి అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ సామాన్య ప్రజలు ఎవరు కూడా చేయటం లేదు. ఎవరైతే ఒక పత్రిక ఉందో ఆ పత్రిక సోషల్ మీడియా, ఒక పార్టీ ఉందో దానికి ఇవాళ అన్ని పార్టీలకి సోషల్ మీడియా వింగ్స్ ఉన్నాయి. వాళ్ళు పెద్ద ఎత్తున ఇవాళ వాళ్ళ వ్యతిరేక వర్గాల మీద న్యూస్ పెట్టుకుంటూ గందరగోళం గురి చేస్తున్నారు. ఈ గందరగోళం గురవుతున్న వల్ల ఎవరు ఎక్కువ ఉన్నారంటే భారతదేశంలో ఐక్యరాజ్యసమితి సర్వే చెప్పిన దాని ప్రకారం ఏంటంటే దాదాపుగా 70% మంది ప్రజలు ఇవాళ మెయిన్ మీడియాని పక్కన పెట్టి సోషల్ మీడియా మీద వార్తల కోసం డిపెండ్ అవుతున్నారని చెప్తుంది. ఈ 70% మంది ఎవరు అంటే మన భారతదేశంలో అక్షరాస్యత మనం తీసుకుంటే దాదాపుగా 100% అక్షరాస్యత మనం తీసుకుంటే ఇప్పటివరకు జరిగినటువంటి దేశ జనాభా అన్ని రకాల వ్యవహారాలు చూసుకుంటే, స్టాటిస్టిక్స్ చూసుకుంటే కేవలం 100%లో 10% మంది మాత్రమే గ్రాడ్యుయేట్స్ అండ్ ఎబోవ్ ఉన్నారు. 10% మంది వాళ్ళకి స్వయం నిర్ణయ శక్తి ఉంటుంది, ఏది మంచి ఏది చెడు అనే శక్తి, ఒక ఆలోచించే జ్ఞానం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈ దిక్కుమాలిన సోషల్ మీడియాలో అంటే అందరూ కాకుండా రకరకాల సంస్థలు అంటే పార్టీలు, మత గొడవలు పెట్టేవాళ్ళు, ప్రజలు రెచ్చగొట్టేవారు, వాళ్ళు చేస్తున్న ఈ ఫేక్ ప్రచారాలకు గురి అవ్వకుండా ఉండే అవకాశం ఉంది. ఇంకా రెండో సెక్షన్ ఎవరంటే ఒక 20% మంది ఇల్లిటరేట్స్. వాళ్ళకి ఏ సంబంధం లేదు. వాళ్ళు పొద్దున్నే కూలి పనికి వెళ్తారు, సాయంత్రం డబ్బులు తెచ్చుకుంటారు, వాళ్ళు పని ఏదో ఉంటారు, వాళ్ళు ఇవన్నీ చూడరు, ఏదో గంట సేపు ఏదో టీవీ సీరియల్లో సంథింగ్ ఏదో న్యూస్ చూసి పడుకుంటారు, వాళ్ళ వల్ల ఏం లేదు. ఈ 30% వల్ల ఈ సామాజిక మాధ్యమాలు పెద్ద ప్రభావం చూపట్లేదు. కానీ మూడో వర్గం ఏదైతుందో అటు ఇటు కాని వర్గం, వీళ్ళు పూర్తిగా చదువుకొని గ్రాడ్యుయేట్స్ అయిన వాళ్ళు కాదు. వీళ్ళంతా 10th fail, inter fail, 7th drop, school middle drop. వీళ్ళంతా ఎంతమంది ఉన్నారంటే దాదాపుగా 70% ఉన్నారు. వీళ్ళ చదువు ఎలా మధ్యలో ఆగిపోయిందో వీళ్ళ మైండ్ సెట్ కూడా మధ్యలో ఆగింది, కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంది. వాళ్ళ మైండ్లోకి తొందరగా ఎక్కించడానికి ఈజీ అవుతుందని చెప్పేసి ఈ రకరకాల రాజకీయ పార్టీలు, సంస్థలు, మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు, కుల విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళు, మూఢ జాతకాల పేరుతో లేకపోతే మత విశ్వాసాల పేరుతో మూఢనమ్మకాలు ప్రచారం చేసేటువంటి అన్ని మతాల సంస్థలు కూడా ఇవాళ ఈ 70% మంది అన్మెచ్యూర్డ్, హాఫ్ నాలెడ్జ్డ్, దేడ్దమాక్ ఈ 70% బ్యాచ్ని బేస్ చేసుకొని వాళ్ళు ఈ రకరకాల కార్యక్రమాలు సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తున్నారు. దీనివల్ల ఇవాళ దేశం మొత్తం కూడా ఒక గందరగోళం పరిస్థితి తయారయ్యి ఏది పడితే రాయడానికి, ఏది పడితే చేయడానికి ఇవాళ అవకాశం దొరుకుతుంది. పెద్ద ఎత్తున ఇవాళ మనం చూస్తున్నాం, ఈ మతం మీద వాడు, ఆ మతం మీద వాడు, ఒకడు బైబిల్ బాగాలేదు అంటాడు, ఒకడు బైబిల్ ఇంకోటి అంటాడు, ఒకడు ఖురాన్ అంటాడు, ఇంకోటి భగవద్గీత అంటాడు. ఇవన్నీ కూడా ఈ ఫేక్ ప్రచారాలు చేయడానికి పెద్ద ఎత్తున ముఖ్యంగా మరి ఎవరైతే ఉన్నారో యూట్యూబ్ ఛానల్స్ కూడా చాలా వరకు కేవలం వాళ్ళు వ్యూస్ పెంచుకోవడానికి ఒక సెన్సేషనల్ వ్యవహారాలు, సెన్సేషనల్ ఇష్యూస్ మీదనే ఫోకస్ చేస్తున్నారు. ఇవాళ మనం చూసాం గతంలో ఎవడో బట్టలు లేనివాడు ఒకడు వస్తే వాడిని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇవాళ సంబంధం లేని ఒకరు హోటల్ ఆమెని, ఇంకొక ఆమెని, ఇంకో సో రకరకాల మన పేరు చెప్పడానికి వీలు కాదు, కానీ అన్ని రకాల అడ్డమైన కార్యక్రమాలకి వేదికగా ఈ 70% ఆఫ్ వాళ్ళని వాళ్ళు టార్గెట్ చేసి దేశవ్యాప్తంగా ఇటువంటి తప్పుడు ప్రచారాలు సోషల్ మీడియాల ద్వారా వెళ్తున్నాయి. వాళ్ళ ఈ రెండు రకాల మీడియాలో కంపేర్ చేసుకుంటే మనకి సాంప్రదాయ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఇవన్నీ కూడా రాజ్యాంగం నిర్దేశించిన ఆ లైన్లోనే పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి కానప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఖచ్చితంగా వాటిని అవాయిడ్ చేయలేని పక్షంలో, ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చేయలేరు, ఎందుకంటే వాళ్ళు రాజకీయ బెనిఫిట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అధికారం చేసే పార్టీలకి ఈ మీడియా సంస్థలు ఏవైతున్నాయో వాటికి మద్దతుగా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళ ప్రభుత్వం వెనకబడి అవకాశం వాటి చర్యలు తీసుకోరు. కాబట్టి ప్రజలే ఇటువంటి దుర్మార్గ మీడియా పోకళ్లను, సోషల్ మీడియా వస్తున్న తప్పుడు ప్రచారాలను పెద్ద ఎత్తున వెలికి తీయాల్సిన అవసరం ఉంటుంది. వాటిని ఎప్పుడైతే తిరస్కరిస్తామో ఖచ్చితంగా వాళ్ళు వ్యూస్ లేనప్పుడు, వాళ్ళ కార్యక్రమాలకి స్పందన లేనప్పుడు వాళ్ళ పద్ధతి మార్చుకొని ప్రజా అనుకూల మీడియాగా, ప్రజల అనుకూల, ప్రజలు యాక్సెప్ట్ చేసే అటువంటి భావజాలం లేదా అటువంటి పోస్టులని, అటువంటి వీడియోలు, ఇంటర్వ్యూలు పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు సోషల్ మీడియా కానీ మెయిన్ మీడియా కానీ ఎంత ప్రభావితం చూపిస్తుందో మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. Media controls minds, media controls minds, dictates minds and rules minds. అంటే ఇంత పెద్ద ప్రభావం చూపెట్టిన మీడియాని ఇవాళ మనం ఇగ్నోర్ చేయటం కానీ లేదా తప్పు దోవలో నడుస్తుంటే దాన్ని మనం సరైన దోవలో పెట్టకపోతే దాని ప్రభావం సమాజం మీదనే ఉంటుందనేది విషయం మనం స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ పెద్ద ఎత్తున ఈ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి లేదా మత కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఈ వ్యక్తులు ఈ సోషల్ మీడియాలో యూట్యూబర్స్ ద్వారా, యూట్యూబర్స్ రూపంలో రావటం వల్ల సమాజం ఒక గందరగోళానికి గురయ్యి అశాంతికి గురయ్యే అవకాశం ఉంది. దీని వేడల ప్రజలు కానీ, చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు కానీ, సమాజం పట్ల బాధ్యత ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది అని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ.